గణపతికి ముందుగా పూజ ఎందుకు చేస్తారు? Ganapathi భగవానుడు Vighneshwara ఉడుగా ప్రసిద్ధి. ఏ పూజ మొదలుపెట్టినా ముందుగా ఆయన్ని ఆరాధిస్తారు. ఆయన ఆశీర్వాదం లేకుండా ఏ పని విజయవంతం కాదని Puranas, మన నమ్మకం. Ganapathi అన్నది గణాలకు అధిపతి అని అర్థం. Ganapathi సమస్త అడ్డంకులను తొలగించే శక్తి కలవాడు. ఒకసారి దేవతలు యజ్ఞం చేయాలనుకున్నారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముందుగా ఎవరు పూజ చేయాలో చర్చించారు. నారద మహర్షి సూచనతో గణపతిని ముందు పూజ చేయాలని తేల్చారు. అప్పటి నుండి గణపతికి మొదటి పూజ చేసే సాంప్రదాయం ఏర్పడింది. పురాణంలో Ganapathi చంద్రునికి పాఠం చెప్పిన కథ కూడా దీనికి ఆధారంగా ఉంది. ఆయన విఘ్నాలను తొలగిస్తాడు కాబట్టి కొత్త పనులన్నీ ఆయన పూజతో మొదలు పెడతారు. వ్రతాలు, పూజలు, యజ్ఞాలు Ganapathi ధ్యానం లేకుండా ప్రారంభం కావు. వివాహం, గృహప్రవేశం, విద్యారంభం వంటి ఈ ఎన్నో శుభకార్యాలలో ముందు ఆయనకు నైవేద్యం సమర్పిస్తూ పూజిస్తారు. గణపతిని మంగళమూర్తి అని కూడా పిలుస్తారు. ఆయన రూపం శుభారంభానికి సంకేతం. శాస్త్రాల ప్రకారం ఆయన పూజ చేయటం వలన మనసులో అడ్డంకులు తొలగిపోతాయి. విద్యార్థులు ఆయనను విద్యాధిపతిగా పూజిస్తారు. వ్యాపారాలు, కుటుంబస్తులు ఆయనను సంపద, శ్రేయస్సు కోసం ఆరాధిస్తారు. అందుకే గణపతిని ఎల్లప్పుడూ మొదటి పూజ దేవుడు అని పిలుస్తారు. ఆయన కటాక్షం ఉంటే శుభకార్యాలన్నీ విజయవంతమవుతాయని నమ్మకం.